హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. చూడండి ఫ్రెండ్స్, నేనేం చేస్తున్నానో. నేను ఒక వెహికల్ని అయితే చేశాను ఫ్రెండ్స్. వెహికల్ అంటే ఒక బండిని అయితే చేశాను. దానికి పెట్రోల్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది ఎవరైనా చేసుకునేటట్టు నేనైతే ఒక బండి చేశాను. ఇది ఎలా చేయాలంటే, రెండు తాటి ముంజలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, తినేసిన తాటి ముంజలు డస్ట్బిన్లో పడేయకుండా రెండు తాటి ముంజలు తీసుకొని మధ్యలో కర్ర కర్రని గుచ్చితే చూడండి ఫ్రెండ్స్, ఇలాగవుద్ది. ఈ తాటి ముంజలకి ఒక వీల్స్ అయితే సెట్ అయిపోయాయి కదా ఫ్రెండ్స్. ఒక కర్ర తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆ కర్రతోనైతే మనం తొయ్యాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ కర్రతో తోస్తేనే మంచి ఎంత బాగా వస్తుందో మీరే చూడండి. ఇప్పుడైతే నేను ఒక రౌండ్ కూడా తిరుగుతాను ఫ్రెండ్స్. ఈ బండిని కూడా రౌండ్ తిప్పుతాను చూడండి. మనం ఎటు కావాలంటే అటు తిరుగుతుంది. దీంతో బ్రేక్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది నేను చేశాను, మీరు ఎలాగుందో కామెంట్ బాక్స్లో చెప్పడం అయితే మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది రౌండ్స్ కూడా తిరుగుతుంది. నేనైతే ఇది ఒక ఒక టెన్ ఫిఫ్టీన్ రౌండ్స్ అయితే తిప్పాను, కానీ దీనికి ఏమీ అవ్వలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇది బాగా ఉండాలి ఫ్రెండ్స్. ఈ తాటి ముంజ అనేది ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. నేనైతే దూరం నుంచి అయితే వస్తున్నాను ఫ్రెండ్స్, ఇది ఎలాగుందో ఏంటో అనేసి. ఈ తాటి ముంజల బండి అయితే మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.